లాస్ట్ వీక్ సండే అనకాపల్లి నూకాలమ్మ తల్లి దగ్గరికి అయితే వెళ్ళామన్నమాట. సో అక్కడైతే కొన్ని చూడలేని వస్తువులు అయితే చూసాము. వీడియో లాస్ట్లో చెప్తాను చూడండి. హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఫస్ట్ ఫస్ట్గానే ఇలా నూకాల తల్లి దగ్గరికి వెళ్ళగానే మేము ఫస్ట్ కొబ్బరి చెట్టుకి అయితే ఇలా పసుపు కుంకాలు అయితే పెట్టేసుకొని, అక్కడే దీపం పెట్టేసుకొని, అక్కడే చీరలన్నీ కూడా పెట్టేసుకొని మేము గుడిలోకి అయితే వెళ్తామండి. సో మేమైతే మధ్యాహ్నం దర్శనానికి అయితే వెళ్ళాము అండ్ చాలా బాగా దర్శనం అయిందనమాట. సో మొత్తానికి దర్శనం కంప్లీట్ అయ్యి ఇచ్చిన తర్వాత ఆ టెంపుల్ దగ్గర అయితే ఇవైతే ఉన్నాయన్నమాట. ఇవైతే మాత్రం మర్చిపోలేనివి అనమాట. సో మా జనరేషన్లో అయితే అండ్ ఈ జనరేషన్కి ఇవన్నీ ఉన్నాయని చెప్పేసి ఎవ్వరికీ తెలీదు. మా పిల్లలకైతే అస్సలు తెలియదు అనమాట. సో ఎందుకంటే మనం ఉండేది సిటీ, సిటీలో అయితే అస్సలు ఉండవు. ఇప్పుడు అందరూ కూడాను చాక్లెట్లకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. సో ఇటువంటివి ఎప్పుడూ తిని ఉండరు మా పిల్లలైతే. సో వాళ్ళకి అసలు తెలియదు కూడా ఉన్నాయని. సో మా మా హస్బెండ్ ఆడుతూ ఉంటే మా పిల్లలు కూడా ఆడుతున్నారనమాట. అండ్ వాడు చెప్తున్నాడు, మా అబ్బాయి చాలా టేస్ట్గా ఉంది ఈ చాక్లెట్ అని చెప్పేసి. సో మొత్తానికి ఇలా ఫ్యామిలీ ట్రిప్ కింద అయితే వెళ్ళైతే వచ్చేసాము. మీకు ఎలా అనిపించింది ఈ వ్లాగ్?